నాకు తెలీదు. ఇప్పుడు మీరు పాడుతా తీయగా ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు మధ్యలో ఎక్కడైనా చిన్న ఇంటరప్షన్ అనేది రావచ్చు. రీసెంట్‌గా మనం తమిళ్‌లో ఒక అమ్మాయి 'అంజలి' సాంగ్ పాడింది. మీరు చూసే ఉంటారు. ఆహ్, హ్మ్. ఆ! అనే దగ్గర బేస్ కానివ్వండి, అది అసలు ఎంత అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు మీరందరూ జనరల్‌గా అలా పాడేటప్పుడు కంటిన్యూయస్‌గా పాడతారా? లేకపోతే మధ్యలో ఏమైనా బ్రేక్ తీసుకుంటారా?
అస్సలు బ్రేక్ అనేదే ఉండదండి. యాక్చువల్లీ సాంగ్ ఆర్కెస్ట్రాతో పాడతాం కదా! సో, గ్యాప్స్ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయడానికి అవకాశం లేదు.
ఓకే.
ఎస్పెషల్లీ పాడుతా తీయగలైతే మాత్రం ఒకసారి టేక్ స్టార్ట్ అయింది అంటే తప్పులు పడినా సరే మొత్తం టేక్ అవ్వాల్సిందే. దాని మీద జడ్జిమెంట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మధ్యలో కొంచెం కాఫ్‌లా రావచ్చు. లేకపోతే ఏదైనా చిన్న ఇంటరప్షన్ ఏదైనా జరగొచ్చు కదా! అప్పుడు మరి?
అందుకనే అండి మాకు ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుంది ముందు. అంటే వాళ్ళు చేయించరు. మేము భయంతో చేస్తాం ప్రాక్టీస్. అందుకని యాహ్!
మీకు మీరే ఓన్‌గా.
ఎగ్జాక్ట్‌లీ. ఒక్కసారి టేక్ స్టార్ట్ అవ్వగానే మధ్యలో గొంతు సరిగా రాకపోయినా, లిరిక్స్ మర్చిపోయినా గూడా అవన్నీ గూడా my mistake అంతే. మా మిస్టేక్స్ అవుతాయి. దాన్ని బట్టి జడ్జిమెంట్ ఉంటుంది. సో, అంటే ఇవన్నీ కన్సిడర్ చేయాలి గదా! ఒక సింగింగ్‌లో ఒక స్టేజ్ మీద ఒక ఒక పాట పాడుతున్నాము అంటే ఇవన్నీ గూడా దృష్టిలో పెట్టుకొని పాడాలని ఒక ఉద్దేశం అక్కడి నుంచే స్టార్ట్ అయింది మాకు.
కానీ ఇంత పాడుతున్నారు. అప్పుడసలు అంటే లైక్ ఆ సెలక్షన్స్‌లో అంటే పాడుతా తీయగాలో అసలు మీ ప్లేస్ ఏంటి?
నేను సెమీస్ ముందు వరకు వచ్చానండి.
ఓకే.
అసలు ఏమీ మ్యూజిక్ నేర్చుకోకుండా జస్ట్ పాట మీద ఒక అవగాహనతో అంత దూరం రావడం అనేది నాకు వండర్.
చిన్న విషయం కాదు కదా! అంటే బాలు గారి సమక్షంలో ఇంకా నాకు తెలిసి మంచి మంచి గెస్ట్‌లు కూడా అక్కడ ఉండుంటారు ఆ టైంలో. అండ్ మీకంటే అద్భుతంగా పాడగలిగే వాళ్ళు కూడా ఉండుంటారు. అంటే మిమ్మల్ని ఏదో తక్కువ చేద్దామని నా ఉద్దేశ్యం కాదు. కానీ మీకంటే బాగా పాడేవాళ్ళు ఉన్నప్పటికీ కూడా మీరు సెమీస్ ముందు వరకు రావడం అనేది it is not a easy task కదా!
నాకు బెస్ట్ పర్ఫార్మెన్స్ కూడా వచ్చింది.
వావ్! హ్మ్. సో, ఆఫ్టర్ పాడుతా తీయగా నెక్స్ట్ ఏంటి? లైక్
పాడుతా తీయగా తర్వాత నిజంగా కొద్ది రోజులు ఏం అర్థం కాలేదండి. ఏం చేయాలి నెక్స్ట్? పాడేసాము ఒక రియాలిటీ షోస్‌లో. అప్పుడు ఇప్పుడున్నంత సోషల్ మీడియా లేదండి.
లేదు. 2015 అంటున్నారు కదా!
లేదు. జస్ట్ టీవీలో చూసి మాత్రం బయట గుర్తుపట్టేవాళ్ళు. నో యూట్యూబ్‌లో ఇలా రావడం ఏం లేదు పెద్దగా. ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు మెల్లగా మళ్ళీ స్టార్ట్ అయింది. ఈటీవీ నుంచే కాల్స్ రావడం స్టార్ట్ అయినాయి. సూపర్ మస్తీ, స్వరాభిషేకం ఇలాంటి వాటి కొన్నిసార్లు వాటిలో కోరస్‌లకి పాడడానికి వాటికి వెళ్ళాం.
వెళ్ళారా?
తర్వాత చిన్నగా ఈవెంట్ ఆర్గనైజర్స్‌కి నేను తెలియడం స్టార్ట్ అయిందండి.
ఓకే.
ఈవెంట్ ఆర్గనైజర్స్ చిన్న చిన్న షోస్ ఉంటాయి కదా! ఓహ్! వాడు దీంట్లో పాడాడంట ఒకసారి పిలిచి పాడిద్దాము అనేసి నన్ను సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారండి. వెరీ స్మాల్ షోస్ చాలా తక్కువ అమౌంట్‌కి వెళ్ళి పాడడం స్టార్ట్ చేశాను.
అక్కడే నా ఎక్స్‌పీరియన్స్ స్టార్ట్ అయింది.
సీ, అమౌంట్ తక్కువ ఎక్కువ అని చూస్తే మీకంటూ ఒక ప్రాక్టీస్ దొరుకుతుంది, మీకంటూ ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుంది, అట్ the same time మీకంటూ ఒక రికగ్నైజేషన్ దొరుకుతుంది కదా. ఫస్ట్ మీ రెమ్యూనరేషన్ ఎంత అసలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత?
<laughs>
అంటే I'm not talking about నా సామి రంగా అండి, మీరు కంగారు పడొద్దు. అసలు ఫస్ట్ ఫస్ట్ ఇండస్ట్రీకి అంటూ మీరు కెమెరా ముందుకు వచ్చిన తర్వాత, బిహైండ్ కెమెరా ఆల్సో, అసలు మీ ఫస్ట్ రెమ్యూనరేషన్ ఎంత? అది ఎంతైనా అవనివ్వండి, వందలైనా మేమేమనుకోము, మీ రెమ్యూనరేషన్ కదా.
ఎంత తక్కువైనా కూడా చాలా హ్యాపీగా తీసుకున్న రెమ్యూనరేషన్. 1500, 2000.
దేనికి తీసుకున్నారు?
ఒక ప్రోగ్రామ్‌కెళ్ళి ఒక 3 అవర్స్, 4 అవర్స్ పాడితే 1500 అలా ఇచ్చేవాళ్ళు.
కానీ 1500 అయినా 500 అయినా మీ ఫస్ట్ ఇన్కమ్ అది.
చాలా హ్యాపీగా తీసుకున్నాను.
మీ వాయిస్ మీకు ఇచ్చిన income it is completely with blessings.
Exactly. హాస్టల్‌లో ఉండేవాడిని నేనప్పుడు. నాకు 4000 ఉంటే ఒక మంత్‌కి సరిపడా దాంట్లోనే ఫుడ్ వచ్చేస్తది కాబట్టి నాకు పెద్ద ఖర్చులు ఏమీ లేకుండా బతికేయొచ్చు అనుకునే రోజులనమాట. సో, 1500 వచ్చినా కూడా ఇంటి నుంచి ఏం డబ్బులు తీసుకోకుండా నాకే నేను బతకొచ్చులే కొంచెం అనే ఒక ఇంటి నుంచి డబ్బులు తీసుకోకుండా బతకాలి అనే ఒక ఆలోచన కూడా అక్కడి నుంచే.
హాస్టల్ అంటే మీరు అప్పటికి హైదరాబాద్ వచ్చేసారు.
యాహ్! The పాడుతా తీయగా తర్వాత వచ్చేసాను. ఈ ఆఫర్స్ ఈటీవీ ఇవన్నీ రావడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వచ్చేసా. వచ్చిన తర్వాత నేను చెప్పేది స్ట్రగుల్స్ స్టార్ట్ అయినప్పుడు నుంచి కూడా ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యా. నన్నప్పుడు చాలామంది సపోర్ట్ చేశారండి.
కానీ ఏంటి మీ ఎడ్యుకేషన్ ఏంటి?
ఇంజినీరింగ్ అయింది. మెకానికల్. యాహ్!
కానీ ఇంజనీరింగ్ చేసి మళ్ళీ ఇంజనీరింగ్ నుంచి మళ్ళీ ఇటువైపు అంటే ఇండస్ట్రీలో ఏది గ్యారంటీ కాదు. సో సడన్గా ఏదో పాడుతా తీయగకు వెళ్ళారు, అయిపోయింది. కానీ మళ్ళీ వచ్చి ఇక్కడే సెటిల్ అవ్వడం అంటే అమ్మ వాళ్ళు ఒప్పుకున్నారా ఇంట్లో?
యాక్చువల్లీ వాళ్ళకి వీడు ఏది చేసినా కొంచెం కరెక్ట్‌గా చేస్తాడు. వీడు ఆలోచిస్తాడు అని చిన్నప్పటి నుంచి నా మీద అంటే ఊహ తెలిసినప్పటి నుంచి కొంచెం పర్లేదు వీడు చూసుకోగలడనే నమ్మకం వాళ్ళ మీద ఉంది. బట్ సింగింగ్ ఫీల్డ్‌కి వాళ్ళకి అసలు సంబంధం లేదండి. వాళ్ళకి తెలీదు అసలు ఇలా ఇక్కడ ఎలా ఉంటుందని. బట్ మా వాడేదో పాడుతా తీయగలా పాడాడు. తర్వాత అక్కడేదో మంచి అవకాశాలు వచ్చేలా ఉన్నాయి, ట్రై చేస్తున్నాడని వాళ్ళ ఆ ఉద్దేశంలో ఉన్నారు. ఇక్కడ ఏం జరుగుతదనే మినిమమ్ నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు.
పాడుతా తీయగాలో వందల మంది వేల మంది పాడతారు, కానీ ఆఫర్స్ అందరికీ రావు కదా. పదుల్లో వస్తాయి, లేకపోతే ఒకట్లలో వస్తాయి. చాలా కష్టం హైదరాబాద్ వచ్చి ఇక్కడ స్థిరపడడం అనేది అంత ఈజీ థింగ్ కాదు. జాబ్స్ చేసుకునే వాళ్ళకే చాలా కష్టం అవుతున్న ప్లేస్ ఇది. అలాంటిది మీరు డైరెక్ట్గా ఫీల్డ్కే వస్తానంటే మిమ్మల్ని ఎవరు welcome చేస్తారు
కదండీ. అమ్మ నాన్న నుంచి మాత్రం నాకు 100% సపోర్ట్ అండి. ఒక్కరోజు కూడా జాబ్ చేస్తే మనకు డబ్బులొస్తాయి కదా! నీకు ఒక సెక్యూరిటీ ఉంటుంది కదా! అనే మాట ఒక్కసారి కూడా అనలేదు. పక్కన వాళ్ళు చాలామంది అన్నారు.
ఉంటారులేండి ఆబ్వియస్గా.
ఏంటి జాబ్ చేసుకోవచ్చు కదా! కొంచెం ఈ సింగింగ్‌లో ఏముంటది?
గ్యారంటీ లేదు కదా! జాబ్ చేస్తే నెలకింతని వస్తాయి కదా! అని చాలామంది పక్కన అనేవాళ్ళు. నేను కూడా చాలా సార్లు బాధపడ్డాను. ఏంటి సింగింగ్‌లో డబ్బులు పెద్దగా కనిపించట్లేదు. ఒక పాటను నమ్ముకొని వచ్చేసాము. ఎట్లా ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనుకోని చాలా ఇబ్బంది పడేవాడిని. ప్రోగ్రామ్స్, ఈవెంట్స్ వల్ల దాన్ని తుడిచేశాను.
సో పాట మీకు మంచి పాఠం నేర్పించిందా?
ఖచ్చితంగా అండి. జీవిత పాఠం నేర్పించింది.
ఎలా అనిపించింది? వన్స్ మిమ్మల్ని విమర్శించిన వాళ్ళే ఈరోజు మీరు ఇంత అద్భుతంగా పాడుతున్నారని చెప్పి ప్రశంసలు కురిపిస్తున్నారా?
చాలా అండి. ఎప్పుడెప్పుడో మాట్లాడిన వాళ్ళు కూడా నాకు ఎప్పుడైనా మనం మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వరు చాలామంది.
చాలామంది. అంటే జనరల్‌గా బిహైండ్ the సక్సెస్సే కదా ఎవరైనా వెనకబడేది.
ఇప్పుడు వాళ్ళే ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. అలాంటి వాళ్ళు కూడా అరే! నీ పాట విన్నాము బావుంది అని చెప్పి నాకిప్పుడు మెసేజ్‌లు రావడం, కాల్స్ రావడం. మనుషులందరూ అర్థమవుతున్నారు.
సో ఒక పర్సన్‌కి ఎప్పుడైనా మనుషులు బాగా అర్థం అవ్వాలి అంటే, అయితే ఆ పర్సన్ కింద పడాలి, లేకపోతే ఆ పర్సన్ బాగా పైకి ఎదగాలి. అప్పుడే మనుషులు ఏంటి అనేది అర్థమవుతుంది.
ఎగ్జాక్ట్‌లీ. పర్ఫెక్ట్. ఒకటి హైట్ అన్నా హైలో అన్నా ఉండాలి. లేదా పూర్తిగా డౌన్ అయిపోవాలి. అప్పుడు బాగా అర్థమైపోతుంది.
సో మీరు రెండూ చూసారు, కింద పడినప్పుడు చూసారు, పైకి ఎదిగినప్పుడు చూసారు. సో కమింగ్ టు నా సామిరంగా, సూపర్ సాంగ్ తెలుసా? తెలుసా ఏంటి, మీరే కదా పాడింది. ఎనీవేస్, అసలు అంటే మీకు ఆ సాంగ్ రావడానికి ఏంటి మెయిన్ రీజన్?
మెయిన్ రీజన్ అయితే మాత్రం మా మా గురువు గారి దయ అని చెప్పొచ్చు.
ఎవరు గురువు గారు అంటే?
మా శ్రీనిధి అక్క. శ్రీనిధి వెంకటేష్ గారు. నేను 2017 నుంచి అక్క దగ్గర మ్యూజిక్ నేర్చుకుంటున్నాను.
ఓకే.
అక్కే నాకు ఇంకా లైఫ్ కోచ్ అనుకోవచ్చు. ప్రతి విషయం ఇలా పాడాలి, ఇలా పాడాలి అని చెప్పడం అన్నీ నేర్చుకుంది అక్కడి నుంచే. అక్కే కీరవాణి గారికి రికార్డింగ్స్‌కి పిలవడము అండ్ శ్రీకృష్ణ అన్న కూడా తమన్ గారి రికార్డింగ్స్‌కి జస్ట్ ఒక సింగర్స్‌లో మమన్ అనేవాడు ఒకడున్నాడు అనేది తెలిసింది మాత్రం వీళ్ళ వల్లేనండి. సినిమా పరంగా శ్రీకృష్ణ అన్న అండ్ మా శ్రీనిధి అక్క వీళ్ళిద్దరూ బాగా సపోర్ట్ చేశారు. సో ఈ ప్రాసెస్‌లో నేను కీరవాణి గారికి సవ్యసాచి మూవీ నుంచి కూడా పాడుతున్నాను. ట్రిపుల్ ఆర్‌కి, బాహుబలి.
సవ్యసాచియా?
యాహ్! <laughs> అనుకుంటా.
2018 అప్పటి నుంచి ఉన్నారా మీరు?
అప్పటి నుంచి పాడుతున్నానండి కోరస్‌లో.
ఓకే.
సార్‌కి తెలీదు.